Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే చాలా సులువుగా crispy corn ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని రెస్టారెంట్స్లో స్టార్టర్గా ఆర్డర్ చేస్తూ ఉంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెస్టారెంట్ స్టైల్ crispy corn ఇంట్లోనే ఇలా సింపుల్గా చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 glass of వాటర్ని వేసుకోవాలి. నెక్స్ట్ స్వీట్ corn యాడ్ చేసేయాలి. ఇక్కడ నేను 2 to 3 cups of sweet corn తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా corn తీసుకోండి. Next 1 tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసి ఒక 30% బాయిల్డ్ అవ్వనివ్వాలి. చూడండి, ఇలా ఒక 30 to 40% boiled అయినాక మనం వాటర్ నుండి సపరేట్ చేసి corn ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చూడండి, ఇలా ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని 3 to 4 tablespoon of కార్న్ఫ్లోర్ని యాడ్ చేయాలి. నెక్స్ట్ 4 టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్కి 1 table spoon of maida flour add చేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసిన స్వీట్ corn యాడ్ చేయాలి. నెక్స్ట్ హ్యాండ్తో మిక్స్ చేయకుండా స్వీట్ corn కార్న్ఫ్లోర్ పట్టేలాగా ఇలా స్పూన్తో ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇలా నేను చూపించినట్టుగా ఇలా ప్రాపర్గా మిక్స్ చేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి తీసుకొని crispy corn సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. మనం ముందుగా కోట్ చేసిన పిండి ఆయిల్లో పడకుండా ఉండాలంటే ఇలా ఒకటి జాలిగరిట తీసుకొని పిండిని సపరేట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్లో వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసేయాలి. క్రిస్పీ కార్న్ని ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, క్రిస్పీ కార్న్ లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. సో మనం ఈ టైంలోనే ఆయిల్ నుండి సపరేట్ చేస్తే అది ఇంకాస్త గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది. సో ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసి ఇలా పకోడీ టైప్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన స్టైల్లో చేసేయండి. ఆయిల్లో వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత టర్న్ చేయాలి. 2 మినిట్స్ అయినాక నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి క్రిస్పీ కార్న్ లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి క్రిస్పీ కార్న్ మరింత రుచిగా రావాలంటే పైనుండి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ని వేసుకోవాలి. Next half table spoon of dhaniya powder లేదా పెప్పర్ పౌడర్ని యాడ్ చేయాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పైనుండి చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ లేదా స్ప్రింగ్ ఆనియన్స్ కానీ యాడ్ చేయొచ్చు. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి ఒకసారి టాస్ చేస్తే మన ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయినట్టే. ఈవినింగ్ పిల్లలకి ఇలా స్నాక్గా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇలా సర్వ్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినే అంత టేస్ట్ అయితే ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.